హాయ్ అండి, welcome to R K sarees collections. ఈరోజు వీడియోలో మీ ముందుకి pure cotton sarees తీసుకొచ్చా అండి. త్రీ మోడల్స్ అండి. త్రీ మోడల్స్లో కూడా ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటాయి. ఈ ఫస్ట్ వన్ వచ్చేసి బాతిక్ ప్రింట్స్ అండి. ఇవి బాగా హ్యాండ్ మేడ్ ప్రింటింగ్ అండి, చాలా బాగుంటుందండి. ఈ sarees బాగా ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ ఉన్న sarees. ఈ sarees ఫోర్ కలర్స్ అండి. ఫస్ట్ మస్టర్డ్ ఎల్లో అండి, సెకండ్ వన్ యాష్ కలర్ అండి, సిమెంట్ కలర్ అంటారు కదా అది, థర్డ్ వన్ పెసరపచ్చ, fourth one baby pink colour అండి. ఫోర్ కలర్స్ అండి, చాలా బాగుంటాయండి. ఈ బాతిక్ ప్రింట్స్ వచ్చేసి ప్యూర్ కాటన్ మీద ఐడియా ఉండొచ్చు. చాలా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది ఈ సమ్మర్కి. ఈ sarees మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. మిగతా రెండు మోడల్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ముందర వీటిలో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. పింక్ కలర్ ఓపెన్ చేశానండి. మ్యాంగో డిజైన్ ప్రింట్ వచ్చేసి బాతిక్ డిజైన్తో చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. కాటన్ శారీ, ఇది పళ్ళు అండి, చాలా బాగుందండి. శారీ మొత్తం వస్తుందండి డిజైను, స్టార్టింగ్ నుంచి కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా శారీ మొత్తం ఎటువైపు చూసినా మ్యాంగో డిజైన్ చాలా బాగుంది. కింద ఆ డిజైన్ కూడా బార్డర్ లాగా వచ్చిందండి, వైట్ కలర్ తోటి ఎక్సలెంట్గా ఉంది శారీ. కలర్ హైలైట్ కలర్ అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్కి వస్తుంది, లైట్ లైట్ కలరు వైట్ తోటి డిజైన్ వస్తుంది, చాలా బాగుంది డిజైను. ప్యూర్ కాటన్ అండి, మల్మల్ కాటన్లో ప్యూర్ కాటన్లో బాతిక్ డిజైన్తో ఎక్సలెంట్గా ఉంటాయండి sarees మాత్రం, చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్స్. సెకండ్ వన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. దీనికి పెద్ద మ్యాంగో వచ్చి మధ్యలో చిన్న చిన్న డిజైన్ వస్తుందండి. దీనికి ఇది బ్లౌజ్, ఇది యాష్ కలర్ అండి. దీనికి ఇది బ్లౌజ్, ఇది గ్రీను, లైట్ గ్రీను. ఈ గ్రీన్ కలర్కి ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంటాయండి ఈ బాతిక్ డిజైన్ వచ్చేసి.
ఇవి ఆన్లైన్లో ఎయిట్ డబల్ నైన్ అలా ఉన్నాయండి, కానీ మన ఛానల్లో eight forty nine and thirty shipping అండి. ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు థర్టీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్స్ మాత్రం. మీకు ఏ కలర్ శారీ కావాలో స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఫోన్పేకి గూగుల్ పేకి ఇదే నెంబర్ అండి. మీకు వెంటనే ఆర్డర్ చేస్తే మేము కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మోడల్ అండి, ఇది కలంకారీ ప్రింట్ అండి. ఇవి కూడా కింద చిన్న లేస్ వచ్చేసి శారీ మొత్తం ప్రింట్ అండి, hand made print print pure cotton మీద ఈ ప్రింటెడ్ sarees కాటన్ చాలా ట్రెండింగ్లో ఉన్న sarees అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఈ sarees. సెకండ్ మోడల్ అండి. ఇది షిబోరి ప్రింట్ వచ్చేసి ఎల్లోకి గ్రీన్ కలరు మిక్స్డ్ కలర్ అండి. సెకండ్ వన్ మహారాణి పింక్కి parrot green colour. Third one నెమలి పింఛం కలర్ అంటారు కదండి, ఆ కలర్కి ఎల్లో కలర్ బార్డర్. ఈ త్రీ కలర్స్ అండి. ఈ త్రీ కలర్స్ కూడా కింద లేస్ వచ్చి చాలా హైలైట్ హైలైట్ అవుతుందండి శారీ మొత్తం కూడా. శారీ చాలా బాగుంటుంది. వీటిలో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మహారాణి పింక్కి లైట్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. చాలా బాగుంది హైలైట్గా. పళ్ళు అండి, ఇది చాలా బాగుంది డిజైను. శారీ మొత్తం ఇలా మ్యాంగో డిజైన్ లాగా వస్తుందండి ప్రింటెడ్. కింద బార్డర్ కూడా చూడండి, కింద చిన్న వన్ ఇంచు పైన బార్డర్ వస్తుందండి, గోల్డెన్ బార్డర్, నక్కి బార్డర్ అంటారు. దానికి పైన బ్లాక్ కలర్ తోటి గ్రీన్ మీద ప్రింటెడ్ అండి, హ్యాండ్ మేడ్ ప్రింటెడ్ ఇది. ఈ హ్యాండ్ మేడ్ ప్రింటెడ్ sarees చాలా ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయండి. ఈ పైన కూడా అంచు వస్తుందండి, చిన్న అంచు. కాటన్ శారీని ఇంతకన్నా ఓపెన్ చేయలేమండి, సేమ్ మొత్తం ఒకేలాగా ఉంటుంది. లోపల కూడా చూడండి, స్టార్టింగ్ నుంచి అంతే ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేసి, ఇది బార్డర్, దీనికి బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ కలర్కి పింక్ ఆపోజిట్ ఇచ్చాడు. సెకండ్ వన్ నెమలి పింఛం కలర్కి ఎల్లో కలర్, అది బ్లౌజ్ అండి. ఎల్లోకి పీకాక్ బ్లూ ఇచ్చాడు. ఇది థర్డ్ వన్ అండి, ఎల్లోకి గ్రీన్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయండి sarees. ఈ sarees కూడా మేము మీకు ఇస్తున్న price eight forty nine and thirty shipping అండి. ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు థర్టీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో మీరు ఎనీ టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు మూడో మోడల్లోకి వెళ్ళిపోదామండి.
ఇప్పుడు థర్డ్ మోడల్ అండి. ఇవి మదురై కాటన్ అండి. ఇవి కింద బార్డర్ టూ ఇంచెస్ బార్డర్ వస్తుందండి, జరీ బార్డర్ వస్తుంది. ఈ జరీ బార్డర్ వచ్చేసి పైన కూడా లైన్స్ లాగా గ్యాప్ గ్యాప్గా వస్తుందండి జరీ. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఈ sarees. బాగా ఇవి ఎలా ఉంటాయంటే పట్టు చీరల్లాగా ఉంటాయండి, కట్టుకున్నా కూడా cotton sarees అని అనుకోరు, అంత బాగుంటాయి. ఈ త్రీ కలర్స్ చూపిస్తానండి. ఫస్ట్ది లైట్ మెంతి పచ్చ అంటారు కదా, మెన్ మెంతి పచ్చకి కింద light ash colour border, second one snuff కలర్కి sky blue colour border, third one పింక్కి యాష్ కలర్ బార్డర్ అండి. ఈ త్రీ కలర్స్ అండి. ఈ త్రీ కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాండి.